ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో బుధవారం రాత్రి గణేష్ నిమజ్జన మహోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఐదు రోజుల పాటు పూజలు అందుకున్న డెబ్బైకి పైగా వినాయకులు అత్యంత కోలాహలం, శోభాయాత్ర, సాంస్కృతిక కార్యక్రమాల నడుమ వకులా నదిలో నిమజ్జనం గావించారు. ముందుగా సాయంత్రం ఆళ్లగడ్డ పట్టణంలోని విగ్రహాలన్నీ గణేష్ కేంద్ర కమిటీ ఆధ్వర్యంలో నాలుగు రోడ్ల కూడలికి ఊరేగింపుగా చేరుకున్నాయి. అనంతరం అక్కడి నుండి పడకండ్ల సమీపంలోని వక్కిలేరు వకులా నది ఒడ్డుకు చేరుకొని అక్కడ ఏర్పాటు చేసిన ప్రత్యేక క్రేన్ల సహాయంతో మున్సిపల్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, గణేష్ కమిటీల సమన్వయంతో విగ్రహాల నిమజ్జనం జరిగింది. ఆళ్లగడ్డ పట్టణంలోని నాలుగు రోడ్ల కూడలిలో గణేష్ శోభాయాత్ర సందర్భంగా ప్రత్యేక వేదికను కేంద్ర కమిటీ సభ్యులు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గణేష్ కేంద్ర కమిటీ అధ్యక్షుడు, ప్రముఖ పారిశ్రామికవేత్త టీఎంసీ వేణుగోపాల్ మాట్లాడుతూ, గత ఏడాది కన్నా ఈ ఏడాది మరింత కట్టుదిట్టంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగిందని, ఈ ఉత్సవాలకు సహకరించిన ప్రతి ఒక్కరికి పోలీస్ శాఖ సిబ్బంది, మున్సిపల్, ఆరోగ్య శాఖ, రెవెన్యూ అధికారులకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా అమ్మవారిశాలలో ఏర్పాటు చేసిన వరసిద్ధి వినాయక స్వామికి నైవేద్యంగా సమర్పించిన లడ్డు వేలంపాటలను వాసవి సేవాదళ సభ్యులు నిర్వహించారు. ఈ వేలంపాటలలో డిగ్రీ కళాశాల లెక్చరర్ మధుశేఖర్ పదహైదు వేల రూపాయలకు అత్యధికంగా వేలంపాట పాడి లడ్డూను దక్కించుకున్నారు. ఈ సందర్భంగా ఆళ్లగడ్డలోని నాలుగు రోడ్ల సర్కిల్లో ఉన్న సురేంద్ర సెల్ పాయింట్ ఆవరణంలో సురేంద్ర సెల్ పాయింట్ అధినేత, A M news channel chairman Nuvvula Prasad దాదాపుగా రెండు వేల మందికి పైగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆళ్లగడ్డ పట్టణంలో బుధవారం రాత్రి జరిగిన గణేష్ నిమజ్జనోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆళ్లగడ్డ డీఎస్పీ రవికుమార్ ఆధ్వర్యంలో భారీ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. సబ్ డివిజన్ పరిధిలోని Kolimigundla C I Ramesh Babu, Sirivella C I Vamshidhar, rural C I Kambagiri Ramudu, town C I Chiranjeevi, town S I Nageena, rural S I Hariprasad, Rudravaram S I Varaprasad, Uyyalawada S I Ramanjaneyareddy తదితర ఎస్ఐలు పోలీస్ సిబ్బందితో భారీ పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ మండల తహసీల్దార్ జ్యోతి రత్నకుమారి, మున్సిపల్ ఏఈ సురేంద్రనాథ్ రెడ్డి, ప్రముఖ న్యాయవాది బి నీలకంఠేశ్వరం, మధు మురళీధర్, విద్యుత్ శాఖ ఏడీ ఈ రవికాంత్ చౌదరి, త్రినేత్ర మోహన్ రెడ్డి, గణేష్ కేంద్ర కమిటీ సభ్యులు గ్యాస్ పుల్లయ్య, దామోదర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు దేవిశెట్టి హరీష్ బాబు, ఆర్ఎస్ఎస్ ప్రముఖ చల్లు చలమల రామకృష్ణ, సుధాకర్ రావు, అపుస్మా నంద్యాల డివిజన్ ప్రెసిడెంట్ అమీర్ బాషా, మున్సిపల్, రెవెన్యూ, ఆరోగ్య శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రమేష్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
Thank you sir. నేను ఇక్కడ ఇక్కడ నుంచి బదిలీ వెళ్ళిపోయి వెళ్ళినా కూడా మళ్ళీ ఇక్కడికి వచ్చి వినాయక్ పాల్గొనడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. దాదాపు నేను కానీ దాదాపు ఫైవ్ సిక్స్ టైమ్స్ ఇక్కడ పాల్గొన్నాను, దాదాపు టూ థౌజండ్ లెవెన్ నుంచి. Thank you. అందరికీ వినాయక వినాయక చవితి శుభాకాంక్షలు. Thank you.
అందరికీ నమస్కారం. మనందరినీ ఒకటిగా చేసి ఏకతాటిపై నడిపించే ఈ పండగకు అందరూ రావడం అందరికీ నిమజ్జన సందర్భంగా శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇక్కడ మనం భక్తి, ఆనందం, తర్వాత మన కల్చర్, మన సంస్కృతిని పరవదిలే విధంగా మనం ప్రవర్తించాలని చెప్పి అల్లరికి తావు లేకోకుండా ఆనందంతో ఈ నిమజ్జనాన్ని కొనసాగించాలని, అదేవిధంగా పోలీసులు సహకరిస్తారని చెప్పేసి మనం చేసుకుంటూ
అందరికీ నమస్కారం. వినాయక నిమజ్జనం అనేది సాంప్రదాయబద్ధంగా ప్రశాంతంగా జరుపుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం. Thank you.
జై బోలో గణేష్ మహారాజుకి. అందరికీ స్వాగతం, సుస్వాగతం. వేదికపై ఆసీనులైన పెద్దలకు నా నమస్సుమాంజలు. ఈ రోజు వినాయక చవితి పండుగను ఐదు రోజులుగా తెలుగు జరుపుకుంటూ నిమజ్జన కార్యక్రమంలో భాగంగా మనం ఇక్కడ ఉంటున్నాము. నిమజ్జన కార్యక్రమం ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవడానికి మనం ప్రయత్నిస్తున్నాము, జరుగుతుంది. కాబట్టి నిమజ్జన కార్యక్రమంలో ప్రశాంతమైన వాతావరణంలో వకులా నదిలో నిమజ్జన కార్యక్రమాన్ని అందరూ వీక్షించవలసినదిగా మరీ మరీ గణేష్ ఉత్సవ కేంద్ర సమితి కోరుకుంటున్నది. ముఖ్యంగా ఈ రోజు ఏమంటే హిందూ ధర్మం యొక్క విలువలను ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన వివేకానందుడు అమెరికా చికాగో నగరంలో.
నా నమస్కారములు. ముఖ్యంగా ఈ సంవత్సరం యొక్క ప్రత్యేకత ఏమంటే ఛత్రపతి శివాజీ గారు పట్టాభిషేకం చేసి మూడు వందల యాభై సంవత్సరములైనది. అది ఒక ప్రత్యేకత. ఎందుకంటే ఈ దేశం కోసం ఎంతమంది మహనీయులు పోరాడి ఉండొచ్చు. దేశం కోసం, ప్రజల కోసం శౌర్యంగా ఎక్కడైనా అడ్డం వస్తే తెగ నరికి హిందువులను కాపాడిన ఛత్రపతి శివాజీ గారి యొక్క సామ్రాజ్యం అయిన ఈ సంవత్సరం కాబట్టి ఇది ఖచ్చితంగా గుర్తు పెట్టుకొని హిందువులంతా ఆ పద్ధతిలో బాగా ముందుకు వెళ్ళిపోవాలని కోరుకుంటూ అందరికీ నా నమస్కారం.
నమస్కారం. నేను ఈ ఊర్లోనే పుట్టాను, ఇక్కడే చిన్నప్పుడు ఇక్కడే ఆడుకునేటువంటి వినాయకుడు మరి ఇది నా ఇరవై నిమజ్జనము. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా నాకు ఇంకా థర్టీన్ ఇయర్స్ సర్వీస్ నిమజ్జనాలు ఇక్కడే చేయాలని కోరుకుంటున్నాను. ఉంటే ఖచ్చితంగా చేస్తాను. ఈ సహకారం అందించిన ప్రతి ఒక్కరికి thank you, thank you for all.
Shri Madhusekhar గారు పదమూడు వేలు, మధుశేఖర్ గారు పద్నాలుగు వేలు, సింగంశెట్టి వెంకటరమణ పద్నాలుగు వేలు, సింగంశెట్టి వెంకటరమణ గారు. ఇది మహావరప్రసాదము, సంవత్సరానికి ఒకసారి వస్తుందండి. ఈ అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు.
ఏ సార్ పేపర్ వీలు మళ్ళీ మేము పోవండి చెప్పు.